హాయ్ ఫ్రెండ్స్, సౌండ్ వినిపిస్తుందా friends? Hi friends, welcome to Devansh Study Circle. Sound వినిపిస్తుందా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, అందరూ వాకింగ్ చేస్తున్నారు కదా? ప్రతిరోజు అందరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం ఫ్రెండ్స్. ప్రతిరోజు అందరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. ప్రతిరోజు మనం ఎక్కడున్నా సరే ఫ్రెండ్స్, వాకింగ్ అనేది తప్పకుండా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ప్రతిరోజు కూడా మనం Morning Walkలో అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతో ప్రతిరోజు ఒక జోక్ మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా ఫ్రెండ్స్. ప్రతిరోజు ఒక జోక్ అనేది మీ ముందుకు తీసుకొస్తున్న విషయం మీకు తెలిసిందే ఫ్రెండ్స్, ప్రతిరోజు. సో ఈరోజు కూడా మనం జోక్ చెప్పుకుందాం ఫ్రెండ్స్. ముందుగా అందరూ వాకింగ్ చేస్తున్నారు కదా, మీ మనస్సాక్షిగా మీరు ఆలోచించుకోండి, నేను వాకింగ్ చేస్తున్నానా లేనా అనేది మీ మనస్సాక్షిగా మీరు ఆలోచించుకోండి. మీరు ఎక్కడున్నా ఏ ప్లేస్లో ఉన్నా వాకింగ్ అనేది తప్పకుండా చేయాలి ఫ్రెండ్స్. వాకింగ్ అనేది తప్పకుండా మన జీవనంలో నియమంగా కొనసాగాలి. నవ్వి యోగా, నేను రాసినటువంటి ఒక పద్యాన్ని మీకు ముందుగా వినిపిస్తా ఫ్రెండ్స్. నవ్వి యోగా చేయు నలువైపులా నడువు, మరువబోకు మనిషి మనసు యందు, నిత్య జీవితంబు నియమమై సాగాల, చిలుకవారి మాట వెలుగుబాట. నవ్వి యోగా చేయు నలువైపులా నడువు, నవ్వి యోగా చేయు నలువైపులా నడువు, మరువబోకు మనిషి మనసు యందు, నిత్య జీవితంబు నియమమై సాగాల, చిలుకవారి మాట వెలుగుబాట. సో ఫ్రెండ్స్, ఈ యొక్క పద్యాన్ని మీ ముందుకు రా రాసి తీసుకురావడం జరిగింది ఆటవెలది లో. సో ఫ్రెండ్స్, ప్రతిరోజు ప్రతి ఒక్కరం వాకింగ్ చేద్దాం, యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం.
అందుకే అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఈ విషయంపై పద్యం కూడా రాయడం జరిగింది ఫ్రెండ్స్. ఎలా ఉంది ఫ్రెండ్స్ పద్యం? బాగుందా? ఓకే ఫ్రెండ్స్, ప్రతిరోజు Morning Walkలో ఒక జోక్ మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా లైవ్లో. మరి ఈరోజు జోక్ ఏంటి అని అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్. ఓకే, ఒక అంటే ఈ జోక్ ఎట్లా చెప్పాలా అంటే, ఒక ఇప్పుడు కొత్తగా అంటే మ్యారేజ్ ఫిక్స్ అయింది ఇద్దరికి. మ్యారేజ్ కొత్తగా ఫిక్స్ అయితే పాపం ఇక అంటే ఇంకా పెళ్ళి కాలేదు, ఫిక్స్ అయింది, మ్యారేజ్ ఫిక్స్ అయింది. అయితే వాళ్ళు షాపింగ్కి పోయినప్పుడు ఆ అబ్బాయి అమ్మ అంటే వాళ్ళ ఇంటికి ఇట్లా వెళ్తారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ అబ్బాయి ఇక షాపింగ్కి వెళ్ళాలి కాబట్టి అమ్మాయిని తీసుకొని వాళ్ళ ఇంటి వాళ్ళని అంటే వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళిండు టిఫిన్స్ పట్టుకొని. వాళ్ళకి లేట్ అవుతాయని వాళ్ళకి లేట్ అవుతుందని టిఫిన్స్ పట్టుకొని ఇంటికి వెళ్ళిండు అన్నట్టుగా. షాపింగ్కి వేరే దగ్గరికి పోయి బట్టలు బట్టలు కొనుడు ఇట్లా ఉంటుంది కదా. అయితే ఆ అబ్బాయి టిఫిన్ పట్టుకొని అక్కడ పెట్టేసి ఇక అలా ఇంటోళ్ళకు అంటే చెప్తూ ఇక ఆమెను కూడా పిలిచిండు. టిఫిన్ చేద్దురా టిఫిన్ చేద్దురా మరి మనం వెళ్ళాలి కదా తొందర, టిఫిన్ చేద్దురా అని అనగానే పిలవగానే ఆమె ఏమంటుందంటే ఆమె ఏమంటుందంటే టిఫిన్ చేద్దురా అనగానే ఆమె అంటుంది, టిఫిన్ చేయడం నాకు రాదు, టిఫిన్ చేద్దురా అని అని అన్నాడు. టిఫిన్ చేయడం నాకు రాదు, తినడం మాత్రమే వచ్చు. అప్పుడు ఈయనకు తెలిసింది ఈమెకు టిఫిన్ కూడా ఏ రాదని. అంటే ఈయననేమో టిఫిన్ చేద్దురా అని పిలిచిండు, టిఫిన్ చేయడం నాకు రాదు అని ఆమె అంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు జోక్ మనం విన్నాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. నవ్వడం యోగా, ప్రతిరోజు నవ్వుతూ ఆనందంగా జీవిద్దాం ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, నిన్న మనం కోపం అనేది అన్ని నష్టాలని కలిగిస్తుంది, వాకింగ్ చేయకుంటే కూడా అన్ని నష్టాలు కలిగిస్తాయని చెప్పుకున్నాం ఫ్రెండ్స్. సో అందరం వాకింగ్ చేద్దాం, అలాగే కోపం అనేది కూడా తగ్గించుకుందాం. జీవనంలో కోపంని దరి చేయనీయకుండా అందరం కూడా నవ్వుతూ ఎంతటి విపత్కర పరిస్థితులు వచ్చినా ఏమొచ్చినా నవ్వుతూ <laughs> నవ్వుతూ ఉందాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అన్నీ నష్టాలే, కోపం వల్ల నష్టాలే, వాకింగ్ చేయకుంటే కూడా అన్ని నష్టాలే, యోగా చేయకుంటే అన్ని నష్టాలే. కాబట్టి ఫ్రెండ్స్, అందరం మనం వాకింగ్ చేద్దాం, కోపాన్ని తగ్గించుకుందాం. కోపం అనేది అన్నిటికీ అంటే దానివల్ల అన్ని పర్యవసానాలు చాలా ఘోరంగా ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి కోపాన్ని తగ్గించుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఎట్లా తగ్గించుకోవాలి అంటే అసలు కోపం ఎక్కడ వస్తుంది అనేది మనం ఒకసారి ఆలోచించుకుందాం. ఎందుకు కోపం వస్తుంది? పనులు కాకపోతే, అనుకున్న పనులు సకాలంలో జరగకపోతే, అంటే ఎక్కడెక్కడ కోపం వస్తుంది అనేది మనం మనసులో అనుకుందాం. అసలు కోపం అనేది నా లోపలికి ఎందుకు వస్తుంది అనే విషయాన్ని మనం మన జీవనంలో అసలు ఎందుకు వస్తుందని మనది మనకు మనసులో అనుకొని మరి ఆ ప్లేసులు మనం సరి చేసుకుందాం. ఓకేనా? కోపము వస్తుంది వాస్తవం, కోపం ప్రతి మనిషికి, నేను చెప్తున్నా అంటే నాకు కూడా వస్తుంది, నేనేం పెద్ద ఇది కాదు. మరి ఎట్లా తగ్గించుకోవాలి అంటే అసలు కోపం ఎక్కడ వస్తుంది అనేది మనం ఫైండ్ అవుట్ చేసుకొని, అసలు అంటే ఏవైనా మనకి కోపం నవ్వుతాము, కోపం వస్తుంది, మరి ఎందుకు వస్తుంది అనేది మనం ఫైండ్ అవుట్ చేసుకొని ఆ కోపాన్ని రాకుండా అంటే దాదాపు ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. నవ్వుతూ ఉందాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. మరొకసారి పద్యాన్ని పాడి ఈ యొక్క వీడియోను ముగిస్తాను. నవ్వి యోగా చేయు నలువైపులా నడువు, మరువబోకు మనిషి మనసు యందు, నిత్య జీవితంబు నియమమై సాగాల, చిలుకవారి మాట వెలుగుబాట. ఓకే ఫ్రెండ్స్, ప్రతిరోజు తప్పకుండా వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం, నవ్వుతూ ఉందాం. ఓకే ఫ్రెండ్స్, అందరికీ మరొకసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరం మీ మనస్సాక్షిగా మీరు ఆలోచించుకోండి, నేను వాకింగ్ చేశానా, నేను వాకింగ్ చేశానని. ఓకేనా ఫ్రెండ్స్? మీ మనస్సాక్షిగా మీరు అనుకోండి, వాకింగ్ చేయండి, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. Okay friends, bye bye friends.